ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని ఎదర మనకి శ్రావణ పౌర్ణమి వస్తుంది. ఈ రేపు సోమవారం వచ్చి సోమవారం నాడు రాఖీ పౌర్ణమి. ఈ రాఖీ పౌర్ణమి నాడు చెల్లెళ్ళు లేదా అక్కలు అన్నగారికి లేదా తమ్ముడికి రాఖీ రక్షాబంధన కట్టడం మన సాంప్రదాయం. ఈ రక్షాబంధన కట్టడం అనేది ఎలాగ, మామూలుగా ఏదో కొట్లో కొనుక్కొచ్చి వస్తూ వస్తూ అన్నయ్య ఇంటికో తమ్ముడి ఇంటికో వస్తూ వస్తూ ఏదో కొట్లో కొనుక్కొచ్చి వాడికి తాడు కట్టేయడమా, లేకపోతే ఈ రక్షాబంధన అనేది ఎందుకు పుట్టబడింది మనం తెలుసుకునే విధానంగా కట్టడమా అనే దాని విషయంలో రక్షాబంధనం అంటే బంధించడం, అంటే వీడికి ఏ విధమైన ఈ అన్నగారు లేదా చెల్లెలి లేదా అక్క కోరుతుందనమాట. రక్షాబంధనం అంటే ఏ విధమైన అపాయం కలగకుండా కోరుతుందా ఆ చెల్లెలు కానీ అక్క కానీ తమ్ముడికి లేదా అన్నయ్యకి. అంచేత అది ఎలా చేయాలి అంటే దేవుణ్ణి ప్రార్థించాలి. ఈ దేవుణ్ణి ప్రార్థించడానికి ఏం చెయ్యాలి అనేది మనం తెలుసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఇలాగా రక్షాబంధన ముందుగా ముందు కొట్లో కొట్లో తెచ్చుకుంటూ వచ్చు వాడికి కట్టేయడం కాకుండా ముందు ఇలా రక్షాబంధనని మనం కొనుక్కుని ఇలా అలంకారం చేసి ఈ రక్షాబంధనకి కొంచెం పసుపు రాసి కొంచెం పసుపు కుంకుమ పెట్టి అలంకారం చేసి ఈ రక్షాబంధనానికి అది వెండిది కావచ్చు బంగారంది కావచ్చు మన యొక్క స్థితిని బట్టి, అంటే అక్కడ స్టేటస్ చూపించడం కాదు, రక్ష కోరుతున్నాం, అది చాలా విలువైంది. చెల్లెలు లేదా అన్నగారు, చెల్లెలు లేదా అక్క, తమ్ముడు లేదా అన్నయ్యకి రక్ష కోరుతున్నాడు. అది ఎన్ని వేల కోట్లు ఇచ్చినా దానికి విలువ తీరేది కాదు. అంచేత దానికి బంగారమా వెండా లేదా ఒక దారపూస లేదా ధన్యమా ఒక యజ్ఞోపవీతం వస్తూ ఉంటుంది ఒక ఆవిడ. అంచేత ఇది కాదు అక్కడ ముఖ్యం, రక్ష. దేవుణ్ణి కోరి ఆవిడ యొక్క తపస్సుని ఆవిడ తపస్సును దారబోసి కోరుతుంది. అంచేత ఏ విధమైన అప్ప అపాయం రాకుండా నా తోడబుట్టిన వాళ్ళకి చూడు అని కోరుతుంది. అంచేత ఇలాగ చే కోరుతున్నప్పుడు ఏం చేయాలంటే ఇలాగ అలంకారం చేసి దానికి సాంప్రదాయం ప్రకారంగా, అంటే నేను కట్టుకునే విధానం కూడా కట్టేటప్పుడు చెప్పి మంత్రం కూడా చెప్తాను. ముందు చేతనైందా ముందు గాయత్రి మంత్రం, గణ గాయత్రి మంత్రం. ఓం భూర్భువస్వః ఓం దత్తభద్రపడేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాతు అనే మూలమంత్రం. అంటే మొత్తం నాలుగు మంత్రాలు ఉంటాయి ఈ రక్షాబంధన కట్టేటప్పుడు. ఆ రక్షాబంధనకి పూజ చేసుకునే విధానంలో ఒకటి గాయత్రి మంత్రం, రెండవది మృత్యుంజయ మంత్రం. ఓం హౌం జూం సహ భూర్భువస్వః త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముషీయ అమృతాతో అనే మూలమంత్రం, మృత్యుంజయ మంత్రం. అలాగే సర్పరాజ మంత్రం, కాలసర్పాలవి కూడా వాడికి ఏ విధమైన ఆపాలు రా ఆపదలు రాకుండా ఉండడం కోసం. అదేవిధంగా సర్పరాజ మంత్రం, నమోస్తు సర్పేభ్యో నమ ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యో సర్పేభ్యో నమః. అదేవిధంగా దుష్ట ప్రేత భూత ప్రేత పిశాచాలు ఏ విధమైన వీడు తిరుగుతూ ఉంటాడు అన్నగారు లేదా తమ్ముడు, ఏ గాలి ధూళి సోకకుండా ఉండడం కోసం, ఏ తొక్కుడు అవి కూడా ఉండకుండా ఉండడం కోసం ఆంజనేయ స్వామి మంత్రం కూడా చెప్తారు ఇక్కడే. ఓం హోం జూం స ఓం ఓం హోం రామదూతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాతు. ఈ నాలుగు మంత్రాలు చెప్పి నాలుగు కూడా నూట ఎనిమిది సార్లు చెప్పి చేయడం మొదటి సాంప్రదాయం. మొదటి విధానంలో ఏ విధంగా కూడా వాడు ఎక్కడికి కూడా ఏ విధమైన ఆపద రాకుండా కాపాడుతూ ఉంటుంది. ఇవి నాలుగు కూడా నూట ఎనిమిది సార్లు చెప్పి ఒక కొద్దిగా నివేదన పెట్టి ఏదోటి మన చేతనైంది నివేదన పెట్టి కొంచెం ఆరతిచ్చి ఈ రక్షాబంధనకి ఆరతిచ్చి పూజ చేసి వాడికి కట్టడం ఒక సాంప్రదాయం. లేదయ్యా మన వల్ల ఇదంతా కాదు, మన ఈ నాలుగు మంత్రాలు మన వల్ల కాదు అంటే కనీసం ఒక మంత్రం మృత్యుం జయా పాహి మృత్యుం జయా పాహి పా మృత్యుం జయా పాహి మృత్యుం జయా పాహి అని అలాగా ఈ ఈ రెండు కలిపి ఒకసారి వస్తుంది, ఒకటే మంత్రం లెక్క వస్తుంది. మృత్యుం జయా పాహి మృత్యుం జయా పాహి మృత్యుం జయా పాహి అని ఇలాగ మృత్యుంజయా పాహి మృత్యుంజయా పాహి అని అంటే మృత్యుజయుడు అంటే ఈశ్వరుడు, పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు కోరుతున్నాడు ఏ విధమైన ఆపదలు కాకుండా అపమృత్యు దోషం వెంటాడకుండా వాడిని కాపాడు అని మృత్యుంజయాపాహి మృత్యుంజయాపాహి అని చెప్పి కనీసం ఆ పరమశివుడి దగ్గర పెట్టి ఓ నూట ఎనిమిది సార్లు అలాగ మంత్రవించి ఆ స్వామికి మంత్రి ఆ స్వామిని మంత్రవించి కట్టడం కట్టడం ఒకటి. ఈ కట్టేటప్పుడు కూడా నరసింహస్వామి మంత్రం చెప్తారండి. ఆచోతపత్రం శుభకంకణం వా వినాకిరక్ష శుభలక్ష కంకణం. ఇది కంకణం కదా. ఆచోతపత్రం శుభకంకణం వా పినాకిరక్ష శుభలక్షణ కంకణం లక్ష్మీ నరసింహస్య అభూర్ధితం లక్ష్మీ నరసింహస్య అభూర్ధి కంకణం అని చెప్పి కడతారు. లేదా కనీసం ఇది రాదంటే ఆచోతపత్రం శుభకంకణం వా వినాకిరక్ష శుభలక్ష కంకణం లక్ష్మీ నరసింహస్య కరోతు అభూర్తి కంకణం ఈ లక్ష్మీ నరసింహస్వామి ఈ లక్ష్మీ నరసింహస్వామి ఈ ఈ దంపతుల్ని, అంటే వదిన గారు వేరే లేదా మరదలు వేరే అని కాదు, వాళ్ళిద్దరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో కడతారు. లేదా కనీసం జయ జయ లక్ష్మీ నరసింహ అనే మంత్రంతో అయినా కట్టాలి. జయ జయ లక్ష్మీ నరసింహ, జయ జయ లక్ష్మీ నరసింహ అనే మంత్రంతో అయినా ఈ రక్షాబంధన కట్టినట్టయితే ఆ యొక్క అన్నగారు లేదా తమ్ముడికి అంటే సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు మళ్ళీ కట్టేదాకా కూడా ఈ రక్షణ అలా ఉంటుంది. అది చాలా అభివృద్ధిలో ఉంటుంది. అంచేత అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ చక్రవర్తి తనూజాయ సర్వమాయ మంగళం సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.